Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం 56 అధ్యాయం 3వ వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. In Jesus name, amen. నిజానికి మనిషి జీవితంలో భయాలు అన్నవి సహజం. ఏ మనిషి జీవితంలోని భయాలు లేవు, నా జీవితంలో ఎప్పుడు నేను భయపడలేదు అన్న మనిషి అంటూ ఎవరూ ఉండరు. ఏదో ఒక విషయంలో భయం వస్తూనే ఉంటుంది. మనిషి జీవితంలో భయం మనుషుల ద్వారా భయం కలగచ్చు, పరిస్థితుల ద్వారా భయం కలగచ్చు, అనారోగ్యాల ద్వారా భయం కలగచ్చు, ఇంకా రకరకాల కారణాల ద్వారా మనిషి జీవితంలో ఖచ్చితంగా భయాలంటూ వస్తాయి. అయితే నీకు భయం సంభవించినప్పుడు నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు అన్నది చాలా ప్రాముఖ్యం. మనకి భయం సంభవించినప్పుడు భయాల్ని పారద్రోలే వాడిని ఆశ్రయిస్తున్నామా, లేకపోతే భయాల్లో ఇంకా మనల్ని ముంచి మునిగేలాగా చేసేవారిని ఆశ్రయిస్తున్నామా అన్నది చాలా ప్రాముఖ్యం. ఇక్కడ భక్తుడైన దావీదు అయితే దేవుని యందు ఆశ్రయిస్తున్నాడండి. తనకు భయము సంభవించు దినమున దేవాతి దేవుణ్ణే ఆశ్రయించే దేవుడుగా ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఎటువంటి భయాలు నువ్వు కలిగి ఉన్నప్పటికీ, అది ఏ భయమైనప్పటికీ, నువ్వు నాకు తెలియనక్కర్లేదు, కానీ నీ జీవితంలో నీకంటూ కొన్ని భయాలు ఉండొచ్చు. ఆ భయాలు నీ జీవితంలో ఉన్నప్పుడు నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? దావీదు వలె దేవుని ఆశ్రయిస్తున్నావా, లేకపోతే ఈ లోకాన్ని, మనుషుల్ని ఆశ్రయించే వ్యక్తిగా ఉంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. మనం దేవుని ఆశ్రయిస్తే, మనకి భయం వచ్చినప్పుడు దేవుని ఆశ్రయిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనలో ఉన్న భయాన్ని మన నుంచి పారద్రోలే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ అదే వచనం 4వ వచనంలో వ్రాయబడింది. ఏమని అంటే, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్ను ఏమి చేయగలరు అంటున్నాడు. మనం ఎప్పుడైతే దేవుని యందు ఆశ్రయిస్తామో, దేవుని ఆశ్రయిస్తామో, అప్పుడు దేవుడు మన నుంచి మన భయాలు తొలగించి, నేను భయపడను, శరీరధారులు నన్ను ఏం చేస్తారు, ఈ యొక్క అనారోగ్యం నాకేం చేయగలుగుతుంది, నా దేవుడు నా పక్షాన ఉండగా ఈ అనారోగ్యం నాకేం చేస్తుంది, ఈ యొక్క మనుషులు నన్ను ఏం చేయగలుగుతారు, ఈ ప్రతికూల పరిస్థితులు నన్ను ఏం చేస్తాయన్న మనం ధైర్యం కలిగి, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ కలిగి జీవిస్తామండి. పిరికితనం కలిగిన ఆత్మ మనలో ఉండదు ఇకపైన. కాబట్టి ఈరోజు ఒక్క తీర్మానాన్ని నువ్వు తీర్మానించుకోవడానికి ప్రయత్నించు. నీ జీవితంలో ఎటువంటి భయాలు కలిగి ఉన్నప్పటికీ అవన్నీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట గద్దించి పారద్రోలు నీ జీవితం నుంచి. దేవుని ఆశ్రయించు. దేవుడిచ్చు ధైర్యాన్ని, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మను పొందుకొని జయ జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.